Vijayawada, అమరావతిలో అద్భుతమైన three B H K, four B H K apartments gated కమ్యూనిటీలో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కోసం కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
మేడం, మనం Pawan Kalyan గారి గురించి చాలా సార్లు మాట్లాడుకున్నాము. కాకపోతే నిన్న Pawan Kalyan గారు ఒక లెటర్ రిలీజ్ చేశారు మేడం. ఎందుకంటే గత వారం రోజులుగా మనం సీఎం డిప్యూటీ సీఎం అనే గోల తెలుగుదేశం Pawan Kalyan గారి మధ్య, Janasena మధ్య చూస్తానే ఉన్నాం. సో ఆయన ఇంకా ఈ గోల చేయొద్దు, ఈ గోలకి ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పి లెటర్ రాశారు. కానీ ఆ లెటర్లో రెండు వ్యాఖ్యలు నాకు కొంచెం అభ్యంతరంగా అభ్యంతరకరంగా అనిపించినాయి. ఒకటేంటంటే ఆయన పదే పదే మనం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చాం, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చాం అని చెప్పుకుంటున్నారు. ఓకే, కానీ ఆయన కూడా గుర్తించాల్సింది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తెలుగుదేశంతో ఉండటం వల్ల వచ్చింది అన్నది గుర్తించలేకపోతున్నారు ఆయన. అలాగే ఇంకోటి, మన భవిష్యత్తు ప్రణాళికలు ఏంటన్నది మన అంతర్గత సమావేశంలో చర్చించుకుందాం, Janasena ఆవిర్భావ దినోత్సవం ఉంది అక్కడ మాట్లాడుకుందాం అన్నారు. ఈ రెండు పాయింట్లు ఎందుకో కొంచెం డిఫరెంట్ గా కనపడతా ఉన్నాయి అన్నమాట నాకు. అంటే Pawan Kalyan గారు అంటే మనం ఎప్పటి నుంచి అనుకుంటాం కదా, Pawan Kalyan గారికి కొంచెం ఆ బ్యాలెన్సింగ్ అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది అనమాట. ఆయన ఈజీగా అటు ఇటు మూవ్ చేసేయచ్చు. సో ఆయన ఎక్కడో కొంచెం తడబడుతున్నారేమో అనిపిస్తుంది మేడం, ఏమంటారు మీరు?
తడబడటం కాదు, ఆయనకి బీజేపీ నుంచి వచ్చిన ఒక ఏమనాలి,
రోడ్ మ్యాప్, బీజేపీ ఇచ్చిన రోడ్ మ్యాప్ అనాలా?
ఒక్క నిమిషం. ఇప్పుడు బీజేపీ అభిప్రాయాల్ని Pawan Kalyan తన ద్వారా చెప్తాడు. దీన్ని మీరు రూట్ మ్యాప్ అంటారా, రోడ్ మ్యాప్ అంటారా, ఏమంటారో మీ ఇష్టం. ఇక నేను మీ వివేచనకు వదిలేస్తున్నా.
యా,
ఆయన హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక కూటమిలో ఉన్నా, కూటమి ప్రభుత్వంలో ఉన్నా. కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు నేను ఈ కూటమి లక్ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యాలు అంటే ఐకమత్యం కావచ్చు, కొన్ని మితిమీరి మాట్లాడకూడని మాటలు కావచ్చు, లేకపోతే కూటమి ఐక్యతకి ఐక్యతని బలహీనం చేసేటట్లు కానీ మాట్లాడకూడదు అని చెప్పి కూటమిలో ఉన్న వాళ్ళందరూ అనుకోవాలి. ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి కూటమిలో, బీజేపీ, Pawan Kalyan, తెలుగుదేశం. అయితే బీజేపీ ఎప్పుడూ ఏం మాట్లాడదు, కాంట్రవర్సీ
ఎగ్జాక్ట్లీ. అసలు వెరైటీగా బీజేపీ మాత్రం ఎప్పుడు కూడా ఏ విషయం మాట్లాడట్లా, వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్ గా ఉంటున్నారు.
మాట్లాడదు. వాళ్ళ మౌత్ పీస్ ఎవరు బీజేపీకి?
ఓ Pawan Kalyan.
Pawan Kalyan. Pawan Kalyan. ఇప్పుడు చాలా తెలివిగా చేసేది ఏంటి అంటే, బీజేపీ మంచిదే, కానీ Pawan Kalyan ఇలా మాట్లాడుతున్నాడు. కలిసి వస్తేనేమో ఈ వ్యాఖ్యల వల్ల ఏదైనా బీజేపీ కలిసి వస్తేనేమో ఓకే, కలిసి రాలే వాళ్ళు ఏమైనా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అనుకోండి, మాకేం సంబంధం, అదే ఆయన వ్యక్తిగతం, ఆయన వ్యాఖ్యలు ఆయనకు పరిమితం. ఇప్పుడు పార్టీల్లో కూడా చూపి చూస్తాం, వైసీపీలో కూడా ఇలాంటి గళాలు కొన్ని ఉన్నాయి. ఈ గళాలకి ఏంటంటే గొంతు దాకా ఒకటి ఉంటుంది, గొంతు పైకి ఒకటి వస్తుంటది. పాపం గరళ ఉంటది వాళ్ళ గొంతులో, గరళ కంట్లు ఇట్లాంటి వాళ్ళు అందరూ. అందుకని పాపం ఇలా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారనమాట. అందుకని మనకు అర్థం కావాల్సింది ఏంటి అంటే, ఇది అంతా ఈ నాటకం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఒక కీలుబొమ్మ. మొత్తం స్క్రీన్ ప్లే మొత్తం డైరెక్షను, పాటలు మాటలు అన్నీ కేంద్రంలో ఉన్న బీజేపీ. ఇప్పుడు Chandrababu naidu గారు అట్లా వాళ్ళ ట్యూన్కి తగ్గట్లు ఈయన డాన్స్ వేయడు కాబట్టి ఈయన్ని దారిలో దారిలో పెట్టుకోవాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏంటి, ఈయన ఎట్లాగూ వాళ్ళ ట్యూన్స్కి డ్యాన్స్ చేయడు, కానీ అలా అని వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం లేకోకుండా ఆయన నోరు కట్టేసింది కూటమిలో చేర్చి. ఇక్కడ ఇదంతా పవర్ పాలిటిక్స్ చుట్టూ మ్యూజికల్ చైర్స్ జరుగుతూ ఉంటే రేపొద్దున చైర్లన్నీ తీసేసి ఒక పీట వేస్తారు. ఆప్షన్ ఏంటిగా, పీట మీద ఎవరు కూర్చోవాలి? అలాంటి మ్యూజికల్ చైర్స్ నడిపిస్తుంది బీజేపీ. అంతకంటే వేరేగా అనుకోవడానికే లేదు. లేకపోతే మరీ అంత ఏదంటే అది మాట్లాడే అంత అమాయకుడని నేను అనుకోను Pawan Kalyan. హోమ్ మినిస్టర్ అనిత గారి మీద వ్యాఖ్యలు చేసిన తర్వాత సమాజం నలువైపుల నుంచి వచ్చిన దానికి ఆయన కొంచెం సరిదిద్దుకుని తర్వాత ఏదో శాఖ గురించి మాట్లాడితే ఆ శాఖ నాది కాదు కదా అన్నాడు. అవునా అని కొంచెం డ్యామేజ్ అయిన ఇమేజ్ని కవరప్ చేసుకున్నాడు.
అవును.
మళ్ళీ తిరుపతి విషయంకి వచ్చేసరికి ఆయన సారీ చెప్పాలి అని కూర్చున్నాడు. ఆయన సారీ చెప్పాలని ఆయన సారీ చెప్పాలని ఎవరండి మాట్లాడతారు?
అంటే
ఒకవేళ కర్మకాలి మేము ప్రతిపక్షంగా ఉన్నాము, ప్రతిపక్ష హోదా లేకపోయినా మేం మాట్లాడాలి అని మాట్లాడాల్సిన వైసీపీ మాట్లాడాల్సిన మాటల్ని Pawan Kalyan మాట్లాడుతున్నారు. ఈ డిప్యూటీ సీఎం లొల్లి కూడా కావాలని రాధాకృష్ణ నోట్లో నుంచి ఒక రోడ్ మ్యాప్ వెలువడేటట్లు చేసింది బీజేపీ. ఇంకేంటంటే సింపుల్గా ఏదొచ్చినా కానీ ఎవడో ఒకడు పాపాల భైరవుడు దొరుకుతాడు వాళ్ళకి, కానీ వాళ్ళ వాళ్ళు ఎక్కడ వాళ్ళ వాళ్ళ చేతికి మట్టి అంటకుండా చేసుకుంటున్నారు. ఇలా అసంబద్ధమైన వ్యాఖ్యలు చేయటము, ప్రభుత్వాన్నే ఇరుకును పెట్టేటట్లుగా వ్యాఖ్యానాలు చేయడము, ఇవన్నీ ఏంటి అంటే ఒక రకమైన గందరగోళాన్ని సృష్టిస్తాయి. అసలు ఈయనే ప్రతిపక్షంగా మా కూటమిలో ఉండి ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్నాడు. మరి వీళ్ళ అన్నయ్య దగ్గర నుంచి ఈయన ఏం నేర్చుకున్నాడో నాకు తెలియదు, కానీ నాకు నాకు అన్నయ్య దేవుడు, అన్నయ్య అసలు అన్నయ్య లేకపోతే నేను లేను అని చెప్పే ఈయన చిరంజీవి గారి సూక్తి ఏంటంటే,
మంచి మైక్లో చెప్పు,
మంచిని ప్రపంచం ముందు చెప్పు, చెడు చెవులో చెప్పు. నిజంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేయాల్సింది ఏంటండి? మంచి ఊరందరికీ చెప్పు, చెడు చెవులో చెప్పు. అంటే ఏదన్నా జరుగుతూ ఉంటే Chandrababu naidu గారితో యాక్సెస్ ఉంది కదా, మాట్లాడుకోవచ్చు కదా. అసలు కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు Chandrababu naidu గారు కాకుండా ఇంకొక సీఎం ఎవరన్నా అయ్యుంటే గనక అసలు ఈయనే సీఎం ఏమో అనుకుంటాను. నాకు పాత రోజుల్లో సినిమా గుర్తొస్తుంది. ఏంటంటే ఓ పెళ్లి కొడుకు పెళ్లి చూపులకు వస్తాడు. వచ్చి అసలు పెళ్లి చూపులు చూసే అమ్మాయి కన్నా పక్క అమ్మాయిని చూసి ఆ అమ్మాయిని ఇష్టపడతాడు. ఏంటి అంటే టీకు టాకు చూసి ఆమె పెళ్లి కూతురు అనుకున్నాను అన్నట్లు. అట్లుంది వీళ్ళ వ్యవహారం. ఎందుకంటే ఆయన మాట్లాడేది? పైగా అన్నిటినీ మించి వాళ్ళ సమావేశంలో ఆయన రాసిన మాట్లాడుకుందామని చెప్పిన ఆ లెటరు చూస్తే మనకేమనిపిస్తుందంటే ఏదో అతని అతని మైండ్లో ఏదో ప్లాన్ ఉంది అని అనిపించేలాగా ఉంది. Hundred percent strike rate, hundred percent strike rate. నీకు అర్థం కావాల్సింది ఏంటంటే నాయన Pawan Kalyan, hundred percent strike rate నీకు ఎలా వచ్చింది అంటే హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం ఓట్లు నీకు ట్రాన్స్ఫర్ అయింది, ఓటు ట్రాన్స్ఫర్ జరిగింది అక్కడ. అంతేగాని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు ఇవాళ వచ్చింది బాగుంది, మరి పోయినసారి ఎలక్షన్లో ఏమైందమ్మా ఈ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు? రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసి ఒక్క చోట కూడా గెలవలేకపోయావు. అప్పటికి ఇప్పటికీ నీలో మారిన పరిణితి చెందిన రాజకీయ నాయకుడు ఏమిటి? ప్రజల కోసం త్యాగాలు చేసిన రాజకీయ నాయకుడు ఏంటి? లేదు ప్రజలకు నువ్వు వేరే వేరేగా కనిపించేంతగా నువ్వేమి మారావు? అందుకోసం ఏంటంటే ఆయన ఆ మాట అంటూ మనకి మనం చాలా బలశాలులమి, ధీశాలులమి, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చిందంటే మనము చాలా మనకు చాలా బలం ఉంది. ఇది వాపా బలుపా అనేది తర్వాత విషయం, బలుపనే చెప్పుకుందాం, తప్పేంటి? అసలు మన భవిష్యత్ కార్యాచరణ ఏంటో చూసుకోవాలి. కానీ మనం ఈ చిన్న చిన్నాటి దగ్గర ఏంటి, అసలు లక్ష్యం మనకు వేరే ఉంది అని ఆయన కర్తవ్య బోధ చేయడం కోసమే ఈలోపు ఎవరూ ఏమీ మాట్లాడకండి, మీకు నేను రూట్ మ్యాప్ రోడ్డు మ్యాప్ ఇచ్చేస్తాను అని చెప్పి మాట్లాడ మాట్లాడాడు. ఇప్పుడు అందరికీ వెళ్ళి చెవిలో చెప్పలేడు కదా ఆయన, అందుకని ఒక ఒక ప్రకటన ఇచ్చేస్తాడు. ఇది దీని ఆయన మా ఆయన మాటల సారాంశం ఏంటి అంటే, ఆయన కూటమిలోనే ఉంటూ మిత్రధర్మానికి తూట్లు పొడిచేలాగా చేస్తూ మిత్ర లాభమా మిత్ర భేదమా మిత్ర ఖేదమా ఏమీ అర్థం కాకుండా ఆయన నడుస్తుంది. అదేమంటే రేపేదన్నా అంటే బోళా మనిషి Pawan Kalyan పాపం, మీరు ఇన్ని విపరీత అర్థాలు తీస్తారా అని మన మీద పడతారు జనాలు.
అవును, ఇది ఒకటి ఉంది మళ్ళా.
ఇది ఒకటి ఉంది. అందుకని చెప్పి ఆయన ఆ ఇంట్లో కృష్ణయ్య, వీధిలో రామయ్య.
యా, కాకపోతే మేడం అంటే బేసిక్ గా ఇది Pawan Kalyan గారిని సంహౌ మీడియా కూడా టూ మచ్ ఇంపార్టెన్స్ ఇస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది మేడం. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడినా సరే ఆ మాట్లాడిన దాంట్లో తప్పు ఒప్పు అని ఎంచడం మొదలు పక్కన పెట్టేసి ఆయన ఏం మాట్లాడినా దాన్ని ఒక హైప్ లా క్రియేట్ చేయడం అనేది మీడియా కూడా బాగా సర్వసాధారణం అయిపోయింది. ఎందుకంటే ఆయన సినిమా ఇండస్ట్రీ నుంచి రావడం వల్ల, ఏదో గ్లామర్ ఉండటం వల్ల, వ్యూస్ కోసం ఏదో కానీ వీళ్ళు అనవసరంగా ఆంధ్రప్రదేశ్ ని కన్ఫ్యూజన్ లో పెడుతున్నారు అనమాట దీని ద్వారా.
అసలు శ్రీశ్రీ ఏమన్నారంటే వార్తాపత్రికల్ని, పాపం ఆయన ఇప్పుడు ఇంత సోషల్ మీడియా వస్తుందని ఆయనకి తెలియదు కదా పాపం, పెట్టుబడికి కట్టుకథకి పుట్టిన విషపుత్రిక పత్రికలు అన్నారు. ఇక్కడ అన్ని కట్టుకథలే. దీన్ని ప్రచారం చేసేవాళ్ళు, అది టిఆర్పి కోసం చేయనివ్వండి, కొంతమంది లక్ష్యంతో చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమందికి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళు చేయాలని చేయటం, ఇలా మనం ఎక్కడ వెనకబడిపోతాము అనే ఉద్దేశంతో చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమందికి ఇరవై నాలుగు గంటలు ఊహాగానాలే. ఆ ఊహాగానాలు ఎంతో ఎంత దూరం వెళ్తున్నాయి అంటే అసలు వాస్తవానికి అవాస్తవానికి, నిజానికి అబద్ధానికి, వాస్తవానికి పుకారికి తేడా తెలియనంత అయిపోతుంది. ప్రతిదీ ఫ్యాక్ట్ చెక్ చేసుకోలేం కదండి. ఇప్పుడు ఇక్కడ మిషన్ ఉంది, నిజం అబద్ధం మిషన్ చెప్పుద్ది అన్నట్లు మనం ప్రతి ఒక్కళ్ళం ఒక మిషన్ అయితే పెట్టుకుని కూర్చోలేం కదా. ఆ పరిస్థితి వచ్చేసింది. ఈ వీళ్ళు ఒకటి కొంతమంది పనిగట్టుకుని చేస్తుంటే కొంతమంది వాళ్ళని అనుసరిస్తున్నారు, అనుకరిస్తున్నారు అంతే. అంతకంటే ఆ ఈ పత్రికలు ఏదో ఈ మీడియా ఆ మీడియా మొత్తం మొత్తం ఒకే పాత్ర పోషిస్తుంది అనుకోవటానికి లేదు. కానీ ఒక మీడియా మాత్రం ఒక ఒక సెట్ ఆఫ్ మీడియా మాత్రం పూర్తి అనుకూలంగా ఉంది, అనుకూలంగా మాట్లాడుతున్నారు.
అవును. అదే వీళ్ళంతా కూడా అంటే బేసిక్ గా అసలు వాళ్ళు చెప్పే అలంకరణలు కూడా ఎలా ఉంటాయంటే, డిప్యూటీ సీఎం అనే పదవికి అలంకారం తీసుకొచ్చాడు Pawan Kalyan. నిన్నటి దాకా అసలు డిప్యూటీ సీఎం ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజు అందరూ డిప్యూటీ సీఎం కావాలి కావాలి అనుకుంటున్నారు అంటారు. కానీ వీళ్ళు అంటే చంద్రబాబు గారు, కూటమి ప్రభుత్వం Pawan Kalyan గారికి ఇస్తున్న గౌరవాన్ని వీళ్ళు చాలా రాంగ్ గా ప్రొజెక్ట్ చేస్తా ఉన్నారు అనమాట. అంటే
అసలు ఈ ఈ డిప్యూటీ సీఎం అనే ఒక ఆ మాట వినటానికే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే first prize, second prize, third prize ఇచ్చి కన్సలేషన్ ప్రైజ్ అని ఇస్తారు. ఆ కన్సలేషన్ ప్రైజ్ ఏంటి అంటే కంటి తుడుపు ప్రైజ్. అది ఎవరన్నా ఏడు కొట్టోళ్ళు ఉంటే ఏడవకుండా ఉంటానికి ఇచ్చే ఓ చిన్న తాయలం లాంటిది. అసలు నేనేమి వెటకారం చేయట్లేదు, అది చెప్తున్నా. అయితే అసలు ఇప్పుడు ఈయన ఆ అసలు నా వల్ల వాళ్ళు బాగుపడ్డారా, వాళ్ళ వల్ల నా నేను బాగుపడ్డానా అనేది బేరీ చేసుకోకుండా Chandrababu naidu గారు ఏదేమైనా అందరి వల్ల రాష్ట్రం బాగుపడుతుంది అనే ఒక విశాల ప్రాతిపదికతోటి, సరే ఇంతలా కలిసి వచ్చాడు కదా పాపం, ఏదో అంటారు చూడండి, కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుట్టాడు అన్నట్లు ఆయన ఓ అతి అతి పుత్రోత్సాహం చూపించేసేసి, అంటే ఈయన ఇలా అనుకునేటట్లు ఆయన యాక్షన్ చేశాడు.
నెక్స్ట్.
ఆయన ఆయన నటనకి ఈయన పడిపోయాడు. ఏదైనా యాక్టర్ కదా మరి.
అదే. ఆ.
ఇప్పుడు ఆయన ఎవరో కూడా అన్నాడు కదా అప్పుడు, అసలు కొడుకు ఏం మాట్లాడట్లేదు,
ఉమ్. ఉమ్. కొసరు కొడుకు,
కాదు దత్తపుత్రుడు అని మొదలెట్టింది ఆయన.
దత్తపుత్రుడు.
ఎవరంటే రాజ్యాంగేతర శక్తి ఉన్నాడు సకల శాఖ మంత్రి సజ్జల గారు.
ఆ. సజ్- సజ్జల. ఆ.
ఆ అసలు అబ్బాయి ఏమో హైదరాబాద్ లో హాయిగా ఉంటే ఈ కొసరు అబ్బాయి వచ్చేసేసి రోడ్డుకి అడ్డంగా పడుకున్నాడు, దీన్ని బట్టి అనుమానాలు వచ్చేస్తున్నాయి మాకు అన్నాడు ఆయన.
ఉమ్. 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 ఆహా.
ఈయన ఇంత నటనా చాతుర్యం చూపించి అసలు Pawan Kalyan వల్లే ఈ రాష్ట్రం ఇవాళ నాకు అధికారం వచ్చింది అని అనుకునేలాగా భ్రమింపజేశాడనమాట.
ఉమ్.
అయితే చేసి ఇక సరే మరి ఏం చెయ్యాలి ఇప్పుడు, సీఎం వదులుకోలేను,
ఉమ్. ఉమ్.
డిప్యూటీ సీఎం అన్నా ఇస్తే పోలా అనుకుని డిప్యూటీ సీఎం ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
అసలు ఈ డిప్యూటీ సీఎం అనే పదాన్ని కనిపెట్టింది ఎవరో కానీ దానికి ఒక రాజ్యాంగ ప్రతిపత్తి కానీ, ఒక చట్ట పద్ధతి కానీ, ఒక గుర్తింపు కానీ ఏమీ లేవు.
ఉమ్. ఉమ్.
ఊరికే చెప్పుకోవటానికే. ఏదో అంటారే, ఏడ్చేవాడికి పెళ్ళం వచ్చింది నాకు వచ్చింది అన్నట్లు.
ఉమ్.
అలా నేను నేనైతే అలానే చూస్తున్నా. ఏమున్నాయి చెప్పండి ఆయనకి?
అవును, ఆ డిప్యూటీ సీఎంకి అసలు స్పెషల్ స్పెషల్ రైట్స్ కానీ ఏమీ లేవు. అది అది అలా అలా
ఏమి లేవు. రాజ్యాంగం ఆ రాజ్యాంగంలో అసలు కల్పించలేదు.
ఉహుం.
కాకపోతే ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి అంటే, ఎవరైనా పార్టీలో నంబర్ టూ ప్లేస్లో ఉండి ముఖ్యమంత్రి రేసులో ఉన్న ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితి కల్పిస్తారు. ఇక్కడ అలాంటి పరిస్థితి లేకపోయినా కానీ Chandrababu naidu గారు ఏమోలే పాపం అని చెప్పి ఇచ్చాడు.
యా.
ఇస్తే దాన్ని వీళ్ళు ఏదో అదొక వజ్రాయుధం లాగానో ఇంకోలానో ఇంకోలానో వాడుకుంటున్నారు తప్పితే వేరే ఏమీ లేదు.
యా, అంటే డెఫినెట్ గా ఒక విధంగా చూస్తే మేడం, Pawan Kalyan గారికి ఆ గౌరవం ఇవ్వటం అయితే మంచిదే. డెఫినెట్ గా ఆ గౌ- ఆ గౌరవం ఇవ్వటం. కాకపోతే ఏంటంటే ఆ ఇచ్చిన దాన్ని వీళ్ళు టూ మచ్ గా ఎక్స్ప్లోర్ చేసుకోవడం అన్నది రేపొద్దున కూటమి ప్రభుత్వానికే ఆ, ఆ, ప్రమాదం అనమాట. ఎందుకంటే ఇప్పుడు నిన్న మన దావోస్కి వెళ్ళినప్పుడు కూడా చూసాం. దావోస్ లో ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ కంప్లీట్ గా డ్యామేజ్ అయింది. ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ సస్టైన్ అవ్వాలంటే ఈ ప్రభుత్వం, ఈ కూటమి ఏదైతే ఉందో ఇది కనీసం ఇంకో పది సంవత్సరాలు కంటిన్యూ అవ్వాలి. కానీ వీళ్ళు కనుక ఇలాగే కీచులు ఆడుకుంటా ఉంటే మాత్రం డెఫినెట్ గా మళ్ళా ఆంధ్రప్రదేశ్కి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు పట్టిన గతే పట్టేటట్టు కనపడుతుంది అనమాట.
అవును, చాలా జాగ్రత్తగా ఉండాలండి.
యా.
వీళ్ళు ఒక స్ట్రాటజీతో వెళ్లాల్సిందే తప్పితే ఆ ఏదో సొంత ఎజెండాలతో వెళ్తే మటుకు చాలా కష్టము.
యా,
ఇక్కడ అసలు ఒక ఉమ్మడి కుటుంబం కలిసి ఉండటం ఎంత కష్టమో, ఒక కూటమి ప్రభుత్వం నడపటం కూడా అంత ఈజీ ఏం కాదు.
అవును. అందులో ఎలియన్స్ ఎలియన్స్ ప్రభుత్వాలు నడపాలంటే నిజంగా చంద్రబాబు లాంటి మెచ్యూరిటీ ఉండాలి. నిజంగా Pawan Kalyan గారు ఒక రాజకీయ నాయకుడిగా ఎదగాలి, లేకపోతే రేపొద్దున కేంద్రంలో కూడా మనం ఒక కీలక పాత్ర పోషించాలంటే మాత్రం ఆయన చంద్రబాబు గారి నుంచి నేర్చుకోవడానికి, ఒక రాజకీయమే కాదు ఎలా మెలగాలో నేర్చుకోవడానికి కూడా ఇది నిజంగా ఒక మంచి సదవకాశం. సో ఆయన అవకాశాన్ని అలా అలా ఉపయోగించుకుంటే అది ఆయనకి రాష్ట్రానికి మంచిది.
అవును.
చూద్దాం మేడం ఇది ఎలా వెళ్తుందో ముందు ముందుకి. Thank you అండి, thank you very much madam.